మంది యవనస్తులు అడిగే ప్రశ్న, శోధనను ఎలా జయించాలి బ్రదర్ అంటే ఆ- ఆ టైంలో మేము ఏం చేయాలని. ఇక్కడ చూసినట్లయితే చిన్న స్టోరీ ఉంది. చిన్న స్టోరీ ఏంటంటే, యోసేపు ఒక బానిస వలె ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు, ఆయన పోతిఫర్ ఇంట్లో ఉన్నప్పుడు, ఆయన దేవుడు హెచ్చించగా మంచి అధికారంలో ఉన్న స్థితిలో ఉన్నప్పుడు, పోతిఫర్ యొక్క భార్య యోసేపు అందగాడని అతని మీద మోహించి అతన్ని అతన్ని మోహించి ఏం చేసింది? నాతో శయనించు అని ప్రతిదినం అడిగిందంట. అయితే యోసేపు పరిశుద్ధంగా జీవించాడు. హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
యోసేపు ఒప్పుకోలేదంట. ఆఖరికి ఈయన షర్టు పట్టుకునే వరకు, అంగిని పట్టుకున్న వరకు అంగిని విడిచిపెట్టి పారిపోయిండట. హల్లెలూయా.
హల్లెలూయా.
యవనస్తులు తెలుసుకోవాల్సింది ఏంటంటే, శోధనలో మనం ఏం చేయాలంటే సింపుల్, పారిపోవాలి. హల్లెలూయా. అంటే ఆ టైంలో ప్రేయర్ చేయొచ్చా బ్రదర్ అంటే, ఆ టైంలో ప్రేయర్ చేయొద్దు, బిస్కెట్ అయిపోతావు కదా. ఆ టైంలో ప్రేయర్లు పనిచేయవు. అంటే చాలా మంది ఈ మూవీకి వెళ్దాం, ఇలాంటి శోధన, కొంతమంది స్త్రీల శోధన, పురుషుల శోధన కదా. అలాంటి టైంలో భాషలలో మాట్లాడు, ప్రసంగాలు చేసి ఇలాంటి ఓవర్ యాక్షన్లే వద్దు. సింపుల్, ఏం చేయాలి? పారిపోవాలి. హల్లెలూయా. అదే మాట మనము మొదటి కొరింథీయులు ఆరో అధ్యాయం పదో వచనం, పద్దెనిమిదో వచనం, మొదటి కొరింథీయులు ఆరో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో మనం చూస్తాం ఏంటంటే, ఏమనుంది అక్కడ మాట? తొందరగా, Flee from sexual immorality ఇంగ్లీష్లో కదా.
ఈ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి
అడుగు మనము
మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా?
మనం ఏం చేయాలంట? ఆ యొక్క సెక్షువల్ ఇమోరాలిటీ నుంచి ఏం చేయాలంట? పారిపోవాలంట. పద్దెనిమిదవ వచనం చూడండి, జారత్వమునకు దూరంగా.